మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయే. చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీలో అప్పు ఇవ్వలేదని తిరిగి చెట్టు కట్టేసి కొట్టారే. ఏంది ఇది? బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి? గంజా ఎంత దొరుకుతుంది? ఏమి పట్టవు నీకు. నీకు మాత్రం పట్టేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు పంపించేటటువంటి డబ్బులు, నీకు స్పెషల్ ఫ్లైట్స్, హెలికాప్టర్లో సీట్లు, జల్సాగా బతకడం నేర్చుకున్నావు, మొత్తాన్ని ముంచేస్తున్నావు. పాపం జన సైనికులు సీఎంఓ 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 అంటే నోరు మూసుకోవాల్సి వచ్చింది. ఇక సీఎం పోయింది, ఓజీ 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 అంటున్నారు. మొన్నటిదాకా వీరమల్లు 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 అన్నారు, అది పోయింది. ఇప్పుడు ఓజీ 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 అంటున్నారు. మరి అదేమైతే తెలియదు. సినిమాలు బాగానే ఆడినాయి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడి మైక్ దొరికింది కదా అని చెప్పి ఎప్పుడో ఒకసారి షూటింగ్ సమయ విరామ సమయంలో వచ్చి మీటింగులు పెట్టి చంద్రబాబు నాయుడికి లోకేష్కి భజన కొట్టేటటువంటి కార్యక్రమాలు చేసి మమ్మల్ని ఏదో నిలువరించాలని ప్రయత్నం చేస్తున్నాం. మమ్మల్ని నిలువరించటం ఎవరి వల్ల కాదు. ప్రజలు మా పక్షాన ఉన్నప్పుడు నీ వల్ల కాదు, లోకేష్ వల్ల కాదు, చంద్రబాబు నాయుడు వల్ల అంతకంటే కాదు. దుర్మార్గమైనటువంటి పాలన ఒక్క సంవత్సర కాలం చేసిన తర్వాతే చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత పెరిగినటువంటి వాస్తవాన్ని గమనించిన తర్వాతే మీలో భయం ఏర్పడి జగన్ రానియం, జగన్ రానియం, జగన్ రానియం అని భజన చేసుకొస్తున్నారు. మీరు ఏ భజన అయితే చేస్తున్నారో రానియమని, అదే జగన్ మళ్ళా తిరిగి అధికారంలోకి వస్తాడు. కొద్దిగా నాలుగు సంవత్సరాలు ఓపిక పట్టండి, మేము కూడా పడతాం. మేమేమి మీ అదే అన్నాడండి, తాటాకు చప్పుళ్లకు భయపడే వ్యక్తులం కాదు మేము. తాటాకు చప్పుడు మేము కూడా అంతే. తాటాకు చప్పుళ్ళకు భయపడతామా? జైల్లో పెడితే భయపడతామా? వీరులాగా పోరాడతాం, సింహాల్లాగా ముందు కొరుకుతాం తప్ప మీ తాటాకు చప్పుళ్లకు, నీ తాటాకు చప్పుళ్లకు, చంద్రబాబు తాటాకు చప్పుళ్లకు, కూటమి తాచా తాటాకు తాటాకు చప్పుళ్లకు భయపడి పోరిపో పారిపోయేటటువంటి మనుషులం మేము కూడా కాదనే విషయం నీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పదహారు మాసాలు జైల్లో ఉన్నా కూడా మొక్క ఓని ధైర్యంతో ముందు కదిలాడు. ఇవాళ మీరు ఎన్ని కేసులు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా వెనక్కి వెళ్ళే ప్రశ్నే ఉండదు. ఏం జరిగినా దానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని చంద్రబాబు గారికి తెలుసు. నీకు తెలియకపోతే తెలుసుకోమని పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అంటే మీ పార్టీ వాళ్ళే రాష్ట్రంలో రౌడీయిజం, గూండాయిజం చేస్తున్నారు, ఇవన్నీ ఎదుర్కోవడం.
అవునవును, మా పార్టీ వాళ్ళే నిన్న పొన్నూరులో తలకాయలు పగలగొట్టారు. మా పార్టీ వాళ్ళే మొన్న వినుకొండలో నరికి పారేశారు. ఇవాళ జరుగుతున్నంత తెలుగుదేశం గూండాలు చేస్తున్నటువంటి కార్యక్రమం కాదా అది? అది పవన్ కళ్యాణ్ గారికి తెలియదు పాపం, ఆయన లేడు, ఆయన వేరే పనుల్లో ఉన్నాడు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో పాపం ఆయన చూసుకోలేకపోతున్నాడు అని నాకు అర్థమవుతున్నటువంటి అంశం. ఎన్నండి ఈ సంవత్సర కాలంలో? ఇదిగో నా దగ్గర ఉంది దాడులు ఒకటి, రెండు, ఇన్ని ఇన్ని దాడులు లిస్ట్ ఉంది, కావాలంటే మీ అందరికి ఇస్తా. ఒకటొకటి అన్ని డేట్ల వారీగా, సో మెనీ డేట్ల వారీగా దాడులు. ఈ దాడులన్నీ ఎవరు చేయించేది? పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒక వర్గం. నేను చెప్పాను ఇందాక, అజ్ఞాతంలో ఉన్నటువంటి వర్గం, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్, చంద్రబాబు నాయుడికి సన్నిహితంగా ఉండేవాళ్ళు, ప్రస్తుతం ఉన్న ఆఫీసర్లు కలిసి ఒక ముఠా. ఈ ముఠా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. నేరస్తులను కాపాడే కార్యక్రమం, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టే కార్యక్రమం, బెయిల్ లేకుండా మళ్ళీ కొత్తగా కేసు ఏం పెట్టాలి, ఏ సెక్షన్ పెట్టాలి, ఇదే పనిలో ఉంది తప్ప లా అండ్ ఆర్డర్ను కాపాడాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం లేదనే విషయం పాపం పవన్ కళ్యాణ్ గారికి తెలీదో లేక తెలిసి కూడా సర్దుకుని ఉంటున్నాడో నాకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం విఫలమైంది, హామీలు నెరవేర్చడంలో ఫెయిల్ అయింది, ప్రజా వ్యతిరేకత పెరిగింది. ఆ వ్యతిరేకతలో ఎవడైనా కొట్టుకుపోయే పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీ కర్మ.
అంటే జగన్ గారు అద్భుతమైన పాలన చేసుంటే పదకొండు సీట్లు వచ్చేవి కూడా కాదు అని పవన్ కళ్యాణ్. జగన్ గారు అద్భుతమైన పాలన చేసుంటే పదకొండు సీట్లు వస్తాయి.
ఇది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, అప్పుడు అద్భుతమైన పాలన చేసిన ఆయనే చెప్పాడు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి, అయినా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. కానీ సీట్లు మాత్రం ఫార్టీ పర్సెంట్ రాలేదు. ఇది ఇండియన్ డెమోక్రసీలో ఉన్నటువంటి ఇబ్బంది. నేనేమంటానంటే, మీరు ముగ్గురు కలిశారు, ఇంకా చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి, ఈవీఎంలని ఇంకోటని ఇంకోటని, వాటి జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ ముగ్గురు కలిశారు, మీరు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. మీరు పవన్ కళ్యాణ్ గారు ఏ హామీలు నెరవేర్చారని నాకు అర్థం కాలేదు, చెప్పండి. ఉమ్మడి మేనిఫెస్టోని ఇచ్చారు కదా మీరును చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ తొలి అడుగుని వెళ్తున్నారు కదా, మా వాళ్ళు కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మేము వెళ్తున్నాం. మేము వెళ్తుంది ఏంటో తెలుసా, మీ మేనిఫెస్టోని తీసుకెళ్తున్నాం, మీ ఉమ్మడి మేనిఫెస్టోని ఎంతవరకు చేశారో చూడమని. కాబట్టి ఫార్టీ పర్సెంట్ మాకు ఓట్లు వచ్చిన మాటను మీరు విస్మరించి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. పదకొండు సీట్లే, పులివెందుల ఎమ్మెల్యేనే, ఇట్లా కించపరిచే మాటలు మాట్లాడుతున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పదలుచుకున్నాను.